Hello friends, second రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆద్య చారుతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక చారు బాధగా అక్కడ నుంచి శ్రీను తోసేస్తాడు కదా ఇంట్లో నుంచి బయటికి వచ్చి నిలబడినప్పుడు ఆద్య వచ్చి చారుకి ప్లాన్ చెప్తుంది. బాధపడుతూ ఆద్య ఇలా అంటూ ఉంటుంది, నువ్వు హాల్లో పడుకో, హాల్లో పడుకున్నావంటే పెదనాన్న నిన్ను చూస్తారు అంటే చూస్తే ఏమవుతుంది అని చారు అంటుంది. అలా అనేసరికి చూస్తే ఏమవుతుందా, నువ్వు హాల్లో పడుకొని ఉంటావు, అప్పుడు పెదనాన్న అక్కడికి వస్తాడు, వచ్చి నిన్ను చూస్తాడు. ఇక నువ్వు బయట పడుకున్నావని కోపంతో శ్రీనుని బయటకు పిలుస్తాడు. పిలిచి గట్టిగా బెదిరిస్తాడు, మీరిద్దరూ బాగుండాలని చెప్పి ఇంకా నిన్ను లోపలే పడుకోమని చెప్తాడు. అలా చెప్పేసరికి ఇంకా శ్రీను సరే అని చెప్పి పెద్దనాన్న మాట విని నిన్ను లోపలికి తీసుకెళ్ళిపోతాడు అని చెప్పగానే సరే బాగానే ఉంది ప్లాన్, ఏం చేస్తాం బాయ్ అని అంటూ చారు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి హాల్లో పడుకుంటుంది చారు. ఇక పద్మ మధ్యరాత్రిలో లేచి వచ్చి చారుని చూస్తుంది. చూసి ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఇంకా భయపడుతూ పార్వతిని తీసుకొస్తుంది. ఇక వచ్చి వాళ్ళిద్దరూ అలా చూస్తూ ఉండగా రఘురామ్ బయటికి వస్తాడు. చారు హాల్లో నిద్రపోతూ ఉంటుంది. సడన్గా చూసి ఒక్కసారిగా పద్మ పార్వతి ఇద్దరు కలిసి చారుని అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతారు. అలాగే లాక్కొని వెళ్ళిపోతారు. అన్నయ్య చూశాడు అంటే పెద్ద ప్రమాదం జరుగుతుంది అని అంటూ పద్మ చారుని అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతుంది కదా. ఇక అక్కడి నుంచి బయటికి గడ్డి గడ్డి వాము ఉంటుంది కదా, బయట తీసుకెళ్ళి గడ్డి దగ్గర పడుకోబెట్టి ఇంకా వచ్చేస్తారు. మరుసటి రోజు ఉదయాన్నే చారుకి సడన్గా మెలకు వస్తుంది. వచ్చి లేచి చూసేసరికి తెల్లవారిపోతుంది. అప్పుడు లేచి అటు ఇటు చూస్తూ అదేంటి నేను హాల్లో కదా ఉండాలి, ఇక్కడికి ఎలా వచ్చాను అని చారు అనుకుని అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు సెకండ్ రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.